హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ మదర్ డైరీకి పది రూపాయలు ఫుల్ క్రీమ్ మదర్ డైరీ పాలు అనేది ఉచితంగా ఇవ్వబడడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. మన శ్రీజ మిల్క్నే మదర్ డైరీగా మెర్జ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మంది నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు అనుసంధానం చేయబడిన మదర్ డైరీ అనేది ఆల్ ఇండియా లెవెల్లో సెకండ్ ప్లేస్లో ఉంది. ఫుడ్ ప్రోడక్ట్స్లో అమూల్ తర్వాత ఉన్న సెకండ్ బ్రాండ్ మదర్ డైరీ. మనకి మదర్ డైరీ వాళ్ళు కస్టమర్స్ కోరిక మేరకు హాఫ్ లీటర్ పాల ప్యాకెట్కు పది రూపాయల పాల ప్యాకెట్ ఈ నెల మొత్తం ఉచితంగా ఇవ్వడం జరిగింది. మన మదర్ డైరీలో paneer, milk shakes, ghee, curd, milk, బాదం పాలు, లస్సీ మొదలైనవన్నింటినీ మనం ఇక్కడ పెట్టడం జరిగింది. మనము ఆర్డర్ల మేరకు వివాహాది శుభకార్యం శుభకార్యాలకు మనము ఆర్డర్ల పైన హోమ్ డెలివరీ కూడా చేయడం జరిగింది. ముందు ముందుగా దీన్ని మరింత ప్రజలకు దగ్గర చేకూరాలనే ఉద్దేశంతో ప్రజెంట్ ఈ ఆఫర్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం మనం అర లీటర్ మదర్ డైరీ పాల ప్యాకెట్కు నూట ముప్పై గ్రాముల ఫుల్ క్రీమ్ పాల ప్యాకెట్ను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆఫర్ అనేది ఈ నెల మొత్తం ఉంటుంది. దీన్ని ప్రజలు వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హాఫ్ లీటర్ పాల ప్యాకెట్ మదర్ డైరీకి పది రూపాయలు ఫుల్ క్రీమ్ మదర్ డైరీ పాలు అనేది ఉచితంగా ఇవ్వబడడం జరుగుతుంది.